INQUILABTV prime time news కి స్వాగతం. పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడు గడ్డం వంశీకృష్ణ ఆదేశాల మేరకు కామ విజయ్ ఆధ్వర్యంలో విఠల్ నగర్కు చెందిన నిరుపేద గున్రాత్ ఓదేలు కుటుంబానికి నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్, తిప్పారపు మధు, నర్సింగ్ దొర, కొండ్ర నరేందర్ రెడ్డి, రవి, రఫీక్, హకీం, విజయ్, చారి, చింతల శ్రీనివాస్, ముచ్చకుర్తి మహేష్, ఎండి సర్దార్, అల్తాఫ్ ఖాన్, కృష్ణ, మల్లేష్ యాదవ్, శ్రీనివాస్, శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న కొంచెం వెనుక. ఓకే. తక్కువైనా మంచిదే.
ఈరోజు విఠల్ నగర్ వాస్తవ్యుడైనటువంటి గుండ్రాతి ఓదేలు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారికి ప్రతి నెల సహకారం అందిస్తున్నటువంటి అమ్మ పరివార్ స్వచ్ఛంద సంస్థ గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా వారికి సహకారం అందిస్తూ ఉన్నారు. ఈ విషయం మన పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారికి విషయం తెలియడంతో వారి ఆదేశానుసారం మిత్రుడు కామ విజయ్ గారు ఆ గుండ్రాతి ఓదేలు కుటుంబానికి ఒక నెల రోజులకు సరిపడే నిత్యావసర వస్తువులను వాళ్ళకు అందజేస్తూ ఉన్నారు. దానికి మిత్రుడు విజయ్ని, ఆయన మిత్ర బృందాన్ని కూడా అభినందిస్తూ వంశీకృష్ణ గారి సహకారంతో ఈ ప్రాంతంలో పేద ప్రజల కోసం సాయం చేయడానికి ఆయన అనుచరులు కానీ ఆయన అభిమానులు కూడా అందరూ కూడా ఎల్లవేళలా సిద్ధంగా ఉంటారు. అదేవిధంగా వారి ఆదేశానుసారం ఈరోజు ఆ కుటుంబానికి నిత్యావసర వస్తువులు అందజేస్తున్నటువంటి మిత్రుడు విజయ్కి మరొకసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా నిర్విరామంగా ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటున్న కుటుంబాలకు అమ్మ పరివార్ చేస్తున్నటువంటి గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా ఆ కుటుంబాలకు అందజేసే ఒక నెలసరి నిత్యావసర సరుకులకు సంబంధించే కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి గడ్డం వంశీకృష్ణ ఎంపీ, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారి యొక్క ఆదేశాల మేరకు వారి యొక్క అనుచరులు, అదేవిధంగా వారి యొక్క అభిమానులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా అన్న కామ విజయ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు అమ్మ పరివార ఆధ్వర్యంలో విఠల్ నగర్కు చెందినటువంటి గుండ్రాతి ఓదేలు ఒక నిరుపేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అనే అనారోగ్యంతో బాధపడుతూ బెడ్ సిక్ అయినారు. ఆయనకు వంశీకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈ నెల నిత్యావసర సరుకులు అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వీరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్నగారు మల్లికార్జున అన్నగారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అమ్మ పరివార్ సంస్థ గత కొన్ని నెలలుగా ఆ యొక్క కుటుంబానికి సహకారాలు అందిస్తుంది. ఈ నెల వంశీకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వారి అభిమానులకు, వారి కార్యకర్తలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మల్లికార్జున అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.